హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ సంపదకు 10 రెట్లు ఎక్కువ ఆదాయం అందబోతుంది. ఈ సాయి ప్రేమతో ఇస్తున్న ఈ రూపాయిని తీసుకో. నీ జీవితంలో వచ్చే అతిపెద్ద మార్పుని నువ్వు గమనిస్తావు. ఎప్పుడైతే నువ్వు ఈ రూపాయిని నా చేతుల మీదుగా అందుకుంటావో ఆ సమయం నుండి నీ సంపద 10 రెట్ల ఆదాయంగా నేను మారుస్తాను. అప్పుడు నీ జీవితంలో ఉన్న ఎలాంటి కష్టమైనా సరే దూరం అవుతుంది. అలాగే నీకున్న అతిపెద్ద సమస్య డబ్బు సమస్య దూరం అవుతుంది. అప్పటి నుండి సంతోషంగా ఉండడానికి నీకు అవకాశం అనేది కలుగుతుంది. ఎన్నో రోజులుగా ఆర్థికంగా ఇబ్బందులను ఉన్నావు. ప్రతి సమస్యను నా ముందు పంచుకుంటున్నావు. నీ జీవిత సమస్య ఒక డబ్బుతో ముడిపడి ఉంది. కాబట్టి ఈరోజు నమ్మకంతో శ్రద్ధ భక్తులతో నేనిచ్చే ఈ చిన్న కానుకను నువ్వు తీసుకోగలిగితే ఇక మీదట నీలాంటి డబ్బు సమస్య లేకుండా నువ్వు జీవితంలో సంతోషంగా ఉండడానికి మార్గం ఏర్పడుతుంది. అంతేకాదు, ఎవరి నుండి అయితే నువ్వు ఇంతవరకు ఇబ్బందుల పాలవుతూనే ఉన్నావో అలాంటి సమస్య కూడా నీకు దూరం అవుతుంది. తల్లి, నువ్వు చేసే ప్రతి పనిలో కూడా దృష్టిని పెట్టు. నువ్వు చేసే పనిలో నీకు పట్టుదల ఉండాలి. అప్పుడే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. ఈరోజు ఒక వ్యాపారంలో నేను నష్టపోయానే అని చింతిస్తూ కూర్చుంటే రేపటి రోజున లాభాలు ఎవరు తీసుకుంటారు చెప్పు తల్లి. కాబట్టి లాభాలు పొందాలి అంటే ముందు ఆ వ్యాపారంలో మెలకువలు నేర్చుకోవాలి. ఆ మెలకువలు ఏ విధంగా నేర్చుకోవాలి అంటే ఆ వ్యాపారం గురించి ముందే నువ్వు అన్నీ తెలుసుకొని ఉండాలి. అప్పుడే నువ్వు ఈ వ్యాపారం చేస్తే నేను లాభాలను పొందగలను అన్న నమ్మకం నీలోనే వస్తుంది. కాబట్టి ఏ పని చేసినా దానికి ఒక నమ్మకం అనేది నువ్వు పెట్టుకోవాలి. ఆ నమ్మకంతో ఏదైనా సరే ప్రయత్నం అని చేయాలి. ఆ ప్రయత్నంలో ఎప్పుడు కూడా నువ్వు ఇలా పడకూడదు. ఎవరైనా వచ్చి ఈ వ్యాపారం గురించి తక్కువగా మాట్లాడి నష్టపోతావు అన్న మాటలను నిన్ను కించపరిచేలాగా, నిన్ను వెనక్కి లాగేలాగా మాట్లాడేవారు ఉంటే వారిని వెంటనే దూరం చేసుకో. అలాంటి వారు నువ్వు బాగుపడితే చూడలేని వాళ్ళు మాత్రమే ఈ విధంగా నేను మాట్లాడతారు. కాబట్టి తల్లి, ఏదైనా సరే నీ నమ్మకమే నీ గెలుపు, అది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో.
ఒక వస్తువును కావాలి అని ఎప్పుడైతే నువ్వు పట్టుబడి దానిని కోరుకుంటావో, నీ మనసు ఎప్పుడైతే దానిని కోరుకుంటుందో, ఆ మనసు సంకల్పంతో ఉన్నప్పుడు తప్పకుండా అది నీ దరి చేరుతుంది. నీ జీవితం ఇలా ఉండాలి అని ఎప్పుడైతే నువ్వు ప్రణాళిక వేసుకొని పట్టుబడి నేను ఇలా ఉండాలి, బ్రతకాలి అని నీకు అనిపిస్తుందో తప్పకుండా నువ్వు అలాగే బ్రతుకుతావు. ఎందుకంటే నీ మనసు అదే కోరుకుంటుంది కాబట్టి. నీ జీవితంలో ఏదైనా లక్ష్యాన్ని పెట్టుకుంటే ఆ మనసుని గెలిపిస్తుంది. అంతటి భరోసా నీకు నీ మనసే ఇస్తుంది కాబట్టి నీ మనసు అంతటి శక్తిని ఇవ్వగలుగుతుంది అంటే దానికి కారణం నీలో ఉన్న ఆ సంకల్పం, ఆ దైవ సంకల్పమే నిన్ను రక్షణగా ప్రతి విషయంలోనూ నిన్ను కాపాడుతూ వస్తుంది. ఎప్పటికీ నువ్వు భయపడకు తల్లి, నువ్వు నా చాటు బిడ్డవు కాబట్టి నేను ఎప్పటికీ నిన్ను నా బిడ్డలాగానే చూసుకుంటాను. నా బిడ్డ అనారోగ్యంతో సతమతం అవుతుంది అంటే తప్పకుండా ఈ సాయి ఊదిని పంపుతాడు. అది నీకు రక్షణగా నీ అనారోగ్య సమస్యని మటుమాయం చేస్తుంది. అంతటి శక్తి నా ఊదికి ఉంది తల్లి. నిత్యం నా ఊదిని నీ నుదుటి మీద ధరించు, నీకు రక్షణగా ఉంటుంది. ఒకవేళ ఎలాంటి ఆపద ఎదురొచ్చినా ఈ సాయి నామాన్ని పలుకు. మరో నిమిషమే సాయి నీ ముందు ఉంటాడు అని ఏ రూపంలోనైనా సరే నువ్వు గుర్తించాలి. భూమి విత్తనం ధరిస్తుంది, మేఘాలు కూడా వర్షిస్తాయి, సూర్యుడు తన రశ్మితో మొలకెత్తిస్తాడు. విత్తనాలు మొలిచేందుకు ఇవేవి సంతోషించవు, వాడితే కూడా దుఃఖించవు. వాటి పని అవి చేసుకుంటూ పోతాయి. నువ్వు అలానే తల్లి, ఎప్పుడు కూడా నీ కష్టాలను చూసి చలించకూడదు. ఎలాంటి బాధ వచ్చినా దుఃఖించకూడదు. ఈ సాయి ఎప్పుడు కూడా ఒకటే అంటూ ఉంటాడు, నా భక్తులు ఎక్కడున్నారో నేను చేసే భిక్షాటన కూడా అక్కడే ఉంటుంది. ఎప్పుడైతే నా భక్తులు నన్ను దూరం చేసుకుంటారో వారి నుండి నేను ఇంకా దూరంగా వెళ్ళిపోతాను. కాబట్టి తల్లి, ఈరోజు నీకు మనస్ఫూర్తిగా ఈ 2 రూపాయలను ఇస్తున్నాను. నీ జీవితంలో 10 రెట్ల ఆదాయాన్ని నువ్వు పొందగలుగుతున్నావు. ఏ సంపద కోసమైతే నువ్వు ఇంతవరకు ఆరాటపడుతూ ఉన్నావో అప్పుల బాధలు తీరాలి, అందరిలోనూ మేము బాగుండాలి, 3 పూటల అన్నం దొరికితే చాలు తండ్రి అని నా పిల్లలు కూడా ఉన్నవారితో గర్వంగా బతకాలి, అందరిలోనూ మా వాళ్లకు గౌరవ మర్యాదలు దక్కాలి అని నువ్వు ఆశపడుతున్నావు తల్లి. అది సమ్మతమే, నేను ఒప్పుకుంటాను. కానీ నువ్వు నీ నమ్మకాన్ని కోల్పోకూడదు. నేను నీ రక్షణగా ఉన్నప్పుడు నువ్వు చేసే వృత్తిలో ఎందుకు డీలా పడిపోతావు? ఒకసారి దెబ్బ తగిలితే దానిని చూసి భయపడకూడదు. దానికి మందు ఎలా రాయాలి అనేది నువ్వు ఆలోచించు. కాబట్టి ఈ సాయి ఉన్నంత వరకు ఇలాంటి రోగాలనైనా ఎలాంటి ఇబ్బందులనైనా నా భక్తులు జయిస్తారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కర్మ నుండి అనుభవిస్తున్న కష్టం నేను కళ్ళారా చూస్తున్నాను. వాళ్ళు ఎప్పుడెప్పుడు బాగుపడతారా అని నేను ఆరాటపడుతున్నాను తల్లి.
నీ జీవితం కూడా నా బిడ్డలలో ఒక భాగం. ఒక్క గడియ అయినా వ్యర్థం మాత్రం చేయకు. ఈ గురువు యొక్క భజనని ఎప్పుడు కూడా వెంటే పెట్టుకొని ఉండు. శ్రద్ధ కలిగి ఉన్నవారికి ఈ గురువు శాశ్వతమైన సుఖాన్ని ప్రసాదిస్తాడు, భవసాగరాన్ని ప్రార్థిస్తాడు. ఇలాంటి బాధ చెందకు తల్లి. ఎప్పుడు కూడా శక్తిని కోల్పోకూడదు. నువ్వు ఆ శక్తిని కోల్పోయావు అంటే నువ్వు అన్నింటిలోనూ ఓడిపోయినట్లే. కాబట్టి జీవితం ఒక ఆట. ఆ ఆటలో నువ్వు గెలవాలి అంటే, నువ్వు అనుకున్నది సాధించాలి అంటే నువ్వు నమ్ముకున్న దైవాన్ని ఎప్పుడూ అంటి పెట్టుకొని ఉండు. ఆ దైవ అనుగ్రహం ఎప్పుడైతే నువ్వు పొందగలుగుతావో ఆ రోజు నువ్వు అన్ని గెలిచినట్టే. ధైర్యంగా ఉండు. బుద్ధిమంతులు ఎప్పుడు కూడా ఎంతటి కష్టం వచ్చినా కూడా వాళ్ళు కలవరపడరు తెలుసా? షిరిడీలో అడుగుపెట్టగానే నువ్వు అనుభవించవలసిన కర్మలన్నీ కూడా అంతమైపోతాయి. లోకులు పలు రకాలుగా మాట్లాడతారు. నీ మానాన నువ్వు ఉండు తల్లి, అదే నేను చెప్పేది. ఎప్పుడైతే నువ్వు ఇతరుల విషయాలలో కల్పించుకుంటావో ఆ సమయంలో నువ్వు నన్ను బాధ పెట్టిన దానివవుతావు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నువ్వు ఇలా మాట్లాడకూడదు. నా బిడ్డ ఎప్పుడు కూడా శ్రద్ధతో సబూరితో ఉంటుంది. నా బిడ్డ ఎంతో సహనం కలది అని నేను గొప్పగా చెప్పుకుంటాను నా అల్లాతో. కాబట్టి తల్లి, నువ్వు ఎప్పుడు కూడా నా నమ్మకాన్ని వమ్ము చేయకు. నేను ఎప్పుడు నీ వాడినే, నీతోనే ఉంటాను. ఎప్పుడైతే నీ రోజున నా సాయినామాన్ని పలుకుతావో నేను ప్రత్యక్షమవుతాను. నీ సాయి ఉన్నంత వరకు ఆ సాయిని నమ్ముకున్నంత భక్తులందరికీ కూడా నేను రక్షణ కవచంగా మారుతాను. తల్లి, ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా నిందలను మోస్తావో, దూషిస్తున్నారో నిన్ను, దూషించిన వారిని సహించకుండా, అలాగే అలాంటి బిడ్డలను నేను ఎలాగో ఎంతగానో ఇష్టపడతాను. నీ పాదాలు చాలా పురాతనమైనవి తల్లి. నీ చింతలన్నీ కూడా ఇక్కడ వదిలిపెట్టు. నేను ఇచ్చే ధైర్య సందేశం నా యందు పూర్తి విశ్వాసం ఉంచి వెంటనే నేను ఇచ్చే ఈ చిరు కానుక తీసుకో. నీకు సమాధానం తీసుకొస్తుంది. మనం ఎప్పుడు కూడా మంచిని ఆలోచించాలి, యోగ్యమైన దానిని ఉద్దేశించాలి. ఎవరి కర్మ ఎలా ఉంటే అలాగే తప్పకుండా జరుగుతుంది. వారి కర్మలకు వారే బాధ్యులు. కాబట్టి తల్లి, నువ్వు మాత్రం మంచిని మాత్రమే గుర్తించు. ఎప్పుడు నీ నోట చెడు మాటలు, చెడు సావాసాలు, ఇలాంటి మాటలు ఇలాంటివి నువ్వు పలకనే కూడదు. కాబట్టి ఇతరులకు చేతనైతే కొద్దిగా సమయం సహాయం చేయడానికి ప్రయత్నం చేయి. ఒకవేళ మీకు అంత శక్తి లేదనుకో, ఇక దాని గురించి ఆలోచించకు. నీకు నీ కుటుంబం ఎంత ముఖ్యమో నాకు నా బిడ్డలు అంతే ముఖ్యం.
కాబట్టి నువ్వు నీ కుటుంబ బాధ్యతలను పూర్తిగా తీసుకొని వాటిని పరిపూర్ణం చెయ్యి. నా నామస్మరణం చేసేవారిని నేను ఎప్పుడు గుర్తుంచుకుంటాను. ఎప్పుడైతే నీ చేత కాదో నిస్సహాయ స్థితిలో ఉంటావో ఆ క్షణం నేను చెప్పేది ఒకటే, మనసులో ఈ సాయిని తలుసుకో, మౌనంగా కాసేపు కూర్చో, నీకు అంతా బోధపడుతుంది. ఎందుకు ఈ స్థితి నాకు పడింది, ఆ సమయాన్ని నేను ఏ విధంగా దాటాలి అన్నది నీకు ఈ సాయిని చెబుతాడు. తల్లి, ఇకపైన నీకున్న ఆలోచనలన్నీ కూడా కట్టిపెట్టి ఈ సాయి నామస్మరణలో లీనం కావు. తల్లి, నువ్వు చేసే ఒక్క నమస్కారం నాకు సరిపోదు, నువ్వు ఆత్మసమర్పణ చేసుకోవాలి. నీలో జీవులన్నింటినీ కూడా ఒకటే అని నీకు నమ్మకం కలగాలి. ఎప్పుడైతే ప్రతి జీవిలోనూ ఈ సాయిని చూస్తావో నీలో అహంభావం అనేది తగ్గిపోతుంది. సాయిని ప్రతి క్షణం ధ్యానం చేస్తావో ఆ క్షణం నీ కోరికలన్నీ కూడా తీరిపోయినట్టే. ఎప్పుడైతే నీ దృష్టి నాపై మళ్ళిస్తావో ఆ క్షణం నువ్వు అన్నీ పొందిన దానివవుతావు. కాబట్టి ఈరోజు నా బిడ్డ ఒక సంపదను కోరుతుంది, డబ్బు కావాలని ఆరాటపడుతుంది. ఆ డబ్బు ఉంటే నీ జీవితంలో సంతోషంగా ఉంటాను బాబా అంటుంది. కాబట్టి నా తల్లికి ఈరోజు కొద్దిగా డబ్బు సమకూర్చాలి అని అనుకున్నాను తల్లి. కాబట్టి ఈరోజు నీకు ఈ 2 రూపాయల కానుక ఇస్తున్నాను. ఈరోజు రాత్రి పడుకునే ముందు ఈ 2 రూపాయలను నీ చేతిలో పట్టుకొని నా నామస్మరణ 5 నిమిషాలు చెయ్యి తల్లి. 5 నిమిషాలు మాత్రమే కేవలం ఇంద్రియ నిగ్రహంతో నన్ను మాత్రమే స్మరించు. ఎప్పుడైతే నువ్వు నన్ను మాత్రమే స్మరిస్తావో అప్పుడే నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత ఈ 2 రూపాయలను నువ్వు ఎక్కడైతే డబ్బు దాచుకుంటావో నీ ఇంట్లో అక్కడ పెట్టుకో. దానిని ఒక లక్ష్మీదేవిగా పూజించు. ప్రతి శుక్రవారం దానికి ధూపాన్ని వెయ్యి. ఈ 2 రూపాయలను భద్రంగా దాచిపెట్టుకో. ఇది నాకు సాయి ఇచ్చిన బహుమానం. ఈ 2 రూపాయలు రేపు ఉదయం నాకు 10 రెట్ల ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది అన్న నమ్మకంతో దీనిని ప్రతి శుక్రవారం పూజించు. అప్పుడు నీకు ఎందులోనైనా సరే 1000 రెట్ల ఆదాయం అయితే నీకు దక్కుతుంది తల్లి. ఈ గురువు చెప్పిన నట్టు చేస్తావు కదూ. మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంతటి గొప్ప సందేశాన్ని ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకొని ఆచరిస్తారో అలాంటి వారి జీవితంలో బాబాగారు ఇలాంటి డబ్బు లోటు లేకుండా వారిని రక్షణగా కాపాడుతూ వస్తాడు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సాయిబాబా భక్తులందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.